మల్లికార్జున గారి నాయకత్వం, మల్లికార్జున గారి నాయకత్వం, మల్లికార్జున గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మల్లికార్జున ఖార్గే గారి ఎనభై రెండవ బర్త్డే
Happy birthday to you Mallikarjuna Kharge గారు, happy birthday,
జరుపుకుంటున్నారు. మరి గురుపల్లి గణేష్ గారు, మరి అదేవిధంగా మిగతా నాయకులందరూ వచ్చి
happy birthday, happy birthday.
స్కూల్ తీసుకో, స్కూల్ దళిత. ఈరోజు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు మల్లికార్జున ఖార్గే గారి ఎనభై రెండవ పుట్టినరోజు సందర్భంగా మరి ఈ రోజు ఆదిలాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ సోదరుడు కంది శ్రీనివాసరెడ్డి గారి ఆదేశానుసారంగా మరి ప్రజాసేవ భవన్లో మరి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరం కలిసి మరి ఈ రోజు ఈ బర్త్డే ఉత్సవాల్ని, పుట్టినరోజు ఉత్సవాల్ని మేము జరుపుకుంటా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ఒక దళిత బిడ్డగా కాంగ్రెస్ పార్టీ ఉన్నతికి వయసు రీత్యా పెద్దవారైనప్పటికీ మరి కాంగ్రెస్ పార్టీ ఉన్నతికి, కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ పార్టీ పథకాలను ప్రజల్లో విస్తృతంగా ప్రచారం చేస్తూ మరి ఇప్పుడు పరిపాలిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వాన్ని, బీజేపీ ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్నటువంటి పెద్దలు గౌరవనీయులు మల్లికార్జున ఖార్గే గారు నాయకత్వంలో మేమంతా ముందుకు నడుస్తూ తప్పకుండా రాహుల్ గాంధీని భారత భావి ప్రధాని రాహుల్ గాంధీని ప్రధాని ప్రధాని చేసే వరకు మేమందరం మల్లికార్జున ఖార్గే గారి నాయకత్వంలో నడుస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు ఆదిలాబాద్ అసెంబ్లీ ఇన్ఛార్జ్ కంది శ్రీనివాస్ రెడ్డి గారి నేతృత్వాన ప్రజాభవన్లో అఖిల భారత కాంగ్రెస్ అధ్యక్షులు మల్లికార్జున ఖార్గే గారి ఎనభై రెండవ జన్మదినోత్సవం ప్రజాభవన్లో కంది శ్రీనివాస్ రెడ్డి గారి నేతృత్వాన పండుగ వాతావరణంగా మొన్ననే పద్దెనిమిది తారీఖు రోజు రైతు రుణమాఫీ ఒక్క లక్ష రూపాయలు చేసుకున్న ఆ పండుగని మర్చిపోకముందే ఈరోజు రెండవ పండుగ మల్లికార్జున ఖర్గే గారి జన్మదినం జరుపుకుంటున్నాం. ఒక దళిత బిడ్డగా పుట్టి చిన్న స్థాయి నుండి అఖిల భారత కాంగ్రెస్ అధ్యక్షులుగా చేసిన ఘనత సోనియా గాంధీది. ఈరోజు మత కల్లాలు సృష్టించి కులం పేరు మీద, మతం పేరు మీద కనీసం మన రాష్ట్రపతికి శ్రీరాముని గుడిలో ఆహ్వానం ఇయ్యని ఈ మతశక్తి పార్టీకి బుద్ధి చెప్పే విధంగా మల్లికార్జున ఖర్గే గారిని మహోన్నత స్థాయికి తీసుకువెళ్ళిన కాంగ్రెస్ నిబద్ధత. అదే ఆశయంతో అదే ఆశయంతో ఈరోజు ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ఒక దళిత బిడ్డకు అఖిల భారత కాంగ్రెస్ అధ్యక్షులు ఇచ్చినాక మనకు రేపు ప్రతి అవకాశం వస్తుంది.